హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్పెషల్గా గారెలు చేసుకుందామండి. మనం పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే సడన్గా ఎవరైనా వస్తున్నారని తెలిసినా కూడా మనకి పప్పు నానబెట్టే టైం లేనప్పుడు ఇలా sorakaya garelu చేసి చూడండి. మనం పప్పుతో చేసినా కూడా ఇంత రుచిగా వస్తాయో రావోనండి, అంత బాగున్నాయి ఇవైతే. ఇంట్లో ఏం లేకపోయినా ఉన్న వాటితోటే సింపుల్గా చేసినా కూడా భలే రుచిగా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక sorakaya తీసుకున్నానండి. పైన పొట్టు తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలండి. లోపల ఇత్తనాలు ఏదైనా ఉంటే తీసేయండి. నేను చిన్న sorakaya తీసుకొని సగం ముక్కని ఇలా సన్నగా తురుముకున్నానండి. ఒక హాఫ్ కప్పు తురుము అయితే సరిపోతుంది. మనం ఈ గారెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం పెద్ద సైజులో ముదిరిపోయిన sorakaya తీసుకున్నట్టయితే మనకి టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఇంట్లో చిన్నపిల్లలు ఉండి పచ్చిమిరపకాయలు తినలేని వాళ్ళకైతే మిక్సీలో వేసి రుబ్బండి. అలాగే కొద్దిగా కరివేపాకు, దీంట్లోకి ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. మనకి గారెలకి నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్ది సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. మనకి sorakaya garelu మరింత రుచిగా రావాలి అనుకుంటే కొద్ది పెరుగును వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇలా పెరుగు వేసుకొని sorakaya garelu చేసుకుంటే తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయండి. అందుకని పెరుగును వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండిని వేసుకుందాము. నేను ఒక హాఫ్ కప్పు sorakaya తురుమును తీసుకుంటే దానికి 1 కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. మీరు చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. మనకి గారెలకి పిండి ఎక్కువగా ఉంటే మనకు ఆ టేస్ట్ అనేది అంతగా తెలియదండి. మనం చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేసి కారం కూడా వేసుకోవచ్చండి. అలా కారం వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా బాగా పిండిని కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాలు మనం ఈ పిండిని నాననిద్దామండి. మనం వెమ్మటే చేసుకుంటే మనకు ఆ గారెలు అనేటివి పిండి పిండిలాగా ఉంటాయి. అలా లేకుండా చేసిన తర్వాత చాలా బాగుండాలి అంటే ఒక 15 నిమిషాలు పక్కన పెట్టారంటే మనకి పిండి పెరుగులో బాగా నానుతుంది కదా, చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మీకు ఈ sorakaya garelu కొంచెం పొంగుతూ కరకరలాడుతూ రావాలి అనుకుంటే మీరు సోడా ఉప్పు అయినా వేసి కలుపుకోవచ్చండి. నేను పెరుగును వేసాను కాబట్టి నేను సోడా వేయట్లేదు. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కొద్దిగా తేమ ఉండేలాగా చూసుకోవాలండి. కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. మీకు కాస్త మందంగా కావాలి, కొద్దిగా మెత్తగా ఉండాలి అనుకుంటే కొంచెం మందంగా చేసుకోండి. మీకు కరకరలాడుతూ కావాలి అంటే కొంచెం పల్చగా చేసుకున్నట్టయితే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఈలోపు మనం ఆయిల్ పెట్టేసి బాగా వేడయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ వేసుకోవాలి. ఇవి వెమ్మటే వేయకూడదండి. ఒకటి వేసి పైకి లేచిన తర్వాత మరొకటి వేసుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కొని మనకి ఇవి సరిగ్గా కాలవు.
ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా కాలాలి. ఇలా కాలిన తర్వాత తీసుకోవాలండి. ఈ మంట మీడియంలో పెట్టి కాల్చుకున్నట్టయితే మనకు చాలా బాగా ఉడుకుతాయండి లోపల కూడా. ఇవన్నీ ఇలా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు సేమ్ మిగతా పిండితోటి కూడా సేమ్ గారెలాగా వేసుకుందామండి. ఇలా మధ్యలో హోల్ పెట్టి చేసుకోండి. మనకి వేగటం కూడా తొందరగా వేగుతాయి, రుచి కూడా బాగుంటుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఇవి మంట మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలాగా మనకి ఇలా వేగిన తర్వాత తీసుకుంటే సేమ్ గారెలాగే ఉంటాయండి, కరకరలాడుతూ రుచి మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడివేడిగా సొరకాయ గారెలు రెడీ అయిపోయాయండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో మనం పప్పు నానబెట్టే టైం లేకపోతే ఒక సొరకాయ ఉంటే సరిపోతుందండి. మనం వేడివేడిగా ఇలా గారెలు చేసి ఇవ్వచ్చు. ఇవి మనం చట్నీ లేకపోయినా కూడా ఒట్టియే తిన్నా కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టమన్నా కూడా ఇలా చేసి పెట్టండి, భలే రుచిగా ఉంటాయి. ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.